My dear friends, నేను two thousand twenty five January sixteen రోజు two thousand twenty five two thousand twenty five January sixteen ఎన్ని డాలర్స్ వేసినాను? హండ్రెడ్ డాలర్స్ నేను డిపాజిట్ చేసినాను. చూద్దాము సింపుల్గా శాంపుల్ కోసము నేను హండ్రెడ్ డాలర్స్ డిపాజిట్ చేశా. చేసిన తర్వాత ప్రతిరోజు ఆటోమేటిక్గా మైనింగ్ అయ్యి మనకు టూ డాలర్స్ నుంచి త్రీ డాలర్స్ వరకు వచ్చాయి. నేనేం చేసిన, నేను నా ఫ్రెండ్కి చెప్పిన, ఇట్లా ఉందిరా డాలర్స్ డైలీ వస్తున్నాయంటే అతను ట్వంటీ థౌజండ్ వేసాడు. అప్పుడు ఏమైంది, నాకు daily three point seven five to four dollars రావడం అయినది. తర్వాత ఎగ్జాక్ట్లీ ఫార్టీ డేస్ అప్రాక్సిమేట్లీ తర్వాత నేను విత్డ్రా విత్డ్రా చేసినాను. ఏ డేట్లో? Two thousand twenty five December twenty seven approximately date వేసుకుంటే January sixteen to January sixteen to February twenty seven approximately forty డేస్లో నాకు టూ not eight dollars అనేది రావడం అయింది. అంటే డబుల్. టూ not eight నేనేం చేసిన, విత్డ్రా చేసిన. విత్డ్రా అవుతాయా కాదా చూద్దామని విత్డ్రా చేసిన. Two nought eight dollars withdraw చేసినాను. ఎప్పుడు చేసిన? Two thousand twenty five February twenty seven. అవి గ్యాస్ ఫీజు అంతా పోను నాకు ఎన్ని డాలర్స్ వచ్చాయంటే నూట తొంభై ఏడు పాయింట్ నూట. అది ఎక్కడికి వస్తాయంటే ట్రస్ట్ వ్యాలెట్కి వస్తాయి. ట్రస్ట్ వ్యాలెట్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనం బైనాన్స్ మెటామాస్క్ అన్న పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం అందరూ సజెస్ట్ చేస్తున్నది ట్రస్ట్ వ్యాలెట్. ఈ ట్రస్ట్ వ్యాలెట్కి వస్తాయి. అంత గ్యాస్ ఫీజు అంతా పోను నాకు వచ్చింది one ninety seven point six dollars వచ్చాయి. One ninety seven point six dollars. ఇందులో నేను నేను వేరే ప్రాజెక్ట్ చేస్తున్నానండి. ఆ ప్రాజెక్ట్ కోసము నేను ఎయిట్ డాలర్స్ ట్రాన్స్ఫర్ చేసిన. నేను వేరే బైనాన్స్ ప్రాజెక్ట్ చేస్తున్నాము, ఆ ప్రాజెక్ట్ కోసం ఎయిట్ డాలర్స్ ట్రాన్స్ఫర్ చేసిన. Balance one eighty nine point five nine U S D T నాది నా దగ్గర ఉండే. ఈ ప్రాజెక్టు సింపుల్గా ఉంది, టూ ఇయర్స్ నుంచి రన్ అవుతూ ఉంది సక్సెస్ఫుల్గా. చాలా మంచి డబ్బులు, మంచి డాలర్స్ రూపంలో అప్లైన్స్ కానీ మెయిన్ మెయిన్ లీడర్స్ కానీ ప్రతిరోజు హండ్రెడ్ డాలర్స్ కూడా, సరే థౌజండ్ డాలర్స్ కూడా విత్డ్రా చేస్తున్నారు. మార్కెట్లో చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఈజీగా ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ మనము రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫార్టీ డేస్ అనేది ఓపిక ఓపిక పెట్టుకోవాలి. రిస్క్ లేనిది ఏ బిజినెస్ లేదు, ఏ వ్యాపారము లేదు, ఏ పని లేదు. చాలామంది చాలా చాలా రకాలుగా ప్రశ్నలు వేయడం, క్వశ్చన్లు వేయడం, డౌట్స్ అడగడం ఉంటుంది. కానీ ఫ్రీగా డబ్బులు ఎవరికి రావు. రిస్క్ ఉంటుంది. ఆలోచించి ధైర్యం చేసి వేస్తే ఫార్టీ డేస్లో అమౌంట్ అనేది డబుల్ అవుతుంది. నేను చేసి మీకు చూపిస్తున్నాను, నాకైతే వచ్చాయి. వచ్చిన తర్వాత వెంటనే నేనేం చేసిన ఇంకొకసారి
My dear friends my dear friends చూడండి, మళ్ళీ నేను హండ్రెడ్ డాలర్స్ వేయడం అయింది. హండ్రెడ్ డాలర్స్ నాకు one twenty three point zero four వచ్చింది. ఈరోజు two dollars and two point zero nine dollars వచ్చాయి. Total one twenty three point zero four అనేది నాకు వచ్చింది. ఇది ఎగ్జాక్ట్లీ ఫార్టీ డేస్లో మనకు మన అమౌంట్ మనకు వస్తుంది. ఓకే my dear friends, చూడండి ఈ విధంగా మళ్ళీ మళ్ళీ మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట.